హాయ్, మీరు ఆంటర్ప్రినర్షిప్ గురించి, బిజినెస్ గురించి మీరు డెవలప్ అవడానికి ఏ స్కిల్స్ నేర్చుకోవాలని ఆలోచిస్తున్నారా? అయితే వెంటనే Backbenching with vivek క్లిప్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, because this is going to blow your mind.
ఎందుకంటే పర్టికులర్గా ఎందుకు అడుగుతున్నానంటే మా డాడీ కూడా నన్ను చాలా ఫోర్స్ చేశారు CA చేపిద్దాం అని చెప్పి.
ఓకే
నాకు లైఫ్లో ఏం చేయాలనే క్లారిటీ లేదు, కానీ CA చేయకూడదని మాత్రం క్లారిటీ ఉంది. ఎందుకంటే మనకి నాకు మ్యాథ్స్ బాగా వచ్చు, బట్ నాకు వెరీ క్లియర్గా CA అంటే మ్యాథ్స్ కాదని తెలుసు.
ఓకే కరెక్ట్.
స్- చాలా మంది అనుకుంటారంటే నేను నాకు CA, నాకు మ్యాథ్స్ బాగా వస్తే నేను CA క్రేజీ CA అవుతాను అనుకుంటారు. But that is not the true. నాకు నాకు కూడా మ్యాథ్స్ బాగా వచ్చు, నేను కౌంట్, నేను టెక్నికల్గా ఆన్ మైండ్ చేయగలను. బట్ నాకు నాకు మా ఫ్రెండ్ ఉండేవాడు అనమాట, కాలేజ్ క్లాస్ ఉన్న పక్కన కూర్చోేవాడు. వాడు చిన్నప్పటి నుంచి వాళ్ళ మదర్ CA, వాళ్ళ ఫాదర్ CA, వాడు కూడా CA అవుదామని ఫిక్స్ అయిపోయాడు. వాడు అప్పటి నుంచి ఇంత ఇంత బుక్కులు చదివాడు, ఇంత ఇంత బుక్కులు. ఆ, చూస్తే ఈ- ఏంట్రా ఈ బుక్లో అంటే, అరే నేను CA చదవదాం అనుకుంటున్నాను రా, మా బుక్కులు ఇలాగే ఉంటాయిరా, ఇలాంటి చాలా బుక్కులు చదవాలిరా ఆ, అన్నాడు అన్నాడు అంటే అమ్మా మనకి అసలే మనం బ్యాక్ బెంచ్, అసలు ఈ సెట్ బుక్కులు గిక్కులు ఇది కష్టము అని నేను డ్రాప్ అయ్యా. ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే, నాకు తెలుసు అంత బుక్కులు ఉంటాయి, అదొక పెద్ద టార్చర్ అని చెప్పి, ఎంత ప్యాషన్ ఉంటే ఆలోచించి మరీ నువ్వు తీసుకున్నావు?
See, to be very frank, C A join అవ్వాలని అసలు ఏం తెలియదు అందులో ఏముంటుంది. ఒకటే ఒకటి తెలుసు, అది కూడా ఎలా తెలిసింది అంటే మా రిలేటివ్స్ వల్ల. అది జాయిన్ చేపిస్తావా, అంత డిఫికల్ట్ వాడు చదువుతాడని.
హ్మ్.
అప్పుడు నాకు తెలిసింది ఓహో అది డిఫికల్ట్ అని చెప్పి.
హ్మ్.
డాడీ కూడా ఒకరిని కల్పించారు అనమాట, మా ఫ్రెండ్ బెట్ట తిను CA అని చెప్పేసి. ఒకసారి తను కూడా ఎక్కువ ఏం చెప్పలేదు నార్మల్గా, అంటే అదంత డిఫికల్ట్ అని వచ్చే వరకు నాకు అర్థం అవ్వలేదు. ఎందుకంటే నేను సైనిక్ స్కూల్లో ఉన్నప్పుడు మాకు నేను చదివింది ఎంబైపీసీ, అంటే ప్లస్ మాకు మ్యాథ్స్ బయాలజీ రెండు ఉంటుంది సిబిఎస్ఈలో ఆ choosing option, so M B P C.
హ్మ్. అవునవును, right
And twelfth తర్వాత CA అనేసరికి complete commerce, complete different, debit credit అసలు ఏంటి తెలీదు. ఒక అపోహలో ఉండడం ఏంటి అంటే నువ్వు అన్నట్టు మ్యాథ్స్ వస్తే CA వచ్చు అన్నట్టు. కన్సిడర్ సిఏలో అడిషన్ సబ్ట్రాక్షన్ వస్తే చాలు, ఇంకా వేరే మ్యాథ్స్ అవసరం లేదు. ట్రస్ట్ మీ, వేరే Maths అవసరం లేదు.
right, debit credit.
అడిషన్ సబ్ట్రాక్షన్ మల్టిప్లికేషన్ వస్తే basic maths is fine. So C A is ఎలా అంటే అందరు మ్యాథమెటిక్స్ అని అనుకుంటారు, మ్యాథమెటిక్స్ అయితే డెఫినెట్గా కాదు. బట్ మీరు నువ్వు అన్నట్టు సో ఇప్పుడు next without knowing I came into this, అంటే ఇది ఎంత డిఫికల్ట్ ఉంది అని చెప్పేసి వచ్చిన తర్వాత కానీ నాకు తెలియలేదు. సో సిపిటి అని చెప్పి ఫస్ట్ ఒక కోర్స్ ఉంటుంది బేసిక్. ఇప్పుడు దాన్ని ఫోర్ హండ్రెడ్ మార్క్స్ చేశారు if I'm not wrong. మేము చదివినప్పుడు అది ఓన్లీ టూ హండ్రెడ్ మార్క్స్ ఉండే.
ఓకే.
ఏమన్నా ఫిఫ్టీ పర్సెంట్ తెచ్చుకోవాలి, హండ్రెడ్ దాటితేనే పాస్ అని చెప్పి ఏదో చేసాము. హండ్రెడ్ దాటి వన్ ట్వంటీ వన్ వచ్చాయి నాకు ఎగ్జాక్ట్గా. సో అది మా ఇంట్లో వాళ్ళందరికీ ఫస్ట్ షాక్, అసలు ఇది ఎట్లా పాస్ అయ్యిండో
కంటిన్యూస్గా షాక్ చేస్తున్నావు ఈ రిలేటివ్స్ని.
మామూలుగా కాదు. అసలు ఎంత షాక్, మా డాడీ దగ్గరికి వెళ్ళి నేను పాస్ అయ్యాను అని చెప్తే నా లైఫ్లో నాకు తెలిసి సైన్స్ స్కూల్ పాస్ అయిన తర్వాత ఏదో కొంచెం ఆనందం చూశాను, ఎవరిదో ఒక దాంట్లో ఏడుపు చూశాను మా రిలేటివ్స్ దాంట్లో, అంటే నేను సిపిటి పాస్ అవడమే. అప్పుడు ఓకే సిపిటి పాస్ అయ్యాం one twenty thirty percent pass percentage ఉండే అనమాట. ఎగ్జాక్ట్ మార్క్స్ గుర్తున్నాయి వన్ ట్వంటీ వన్ మార్క్స్ అని. సో అది ఫస్ట్ స్టెప్ సిపిటి అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ సేమ్ మళ్ళీ రిలేటివ్స్ వచ్చాయి, ఇంకా ఐపీసీసీ ఉందిలే చాలా టైం పడుతుంది దానికి, అంత ఈజీ కాదు అని. నెక్స్ట్ మళ్ళీ అదే వేరే ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాను ఐపీసీసీకి.
జాయిన్ అయిన తర్వాత ఆబ్వియస్లీ ఫుల్ చదివి నైన్ మంత్స్ అప్పుడు యాక్చువల్ CA అంటే ఏంటో భయం స్టార్ట్ అయింది. ఇప్పుడు మా రిలేటివ్స్ చాలా హ్యాపీ, ఎందుకంటే నేను ఫెయిల్ అయిపోయా.
Okay.
So I P C C first attempt was total down. So one eighty one marks వచ్చాయి, కంప్లీట్గా పోయింది అనమాట. అందరూ అసలు సూపర్ హ్యాపీగా ఉన్నారనమాట. అమ్మయ్య, వాళ్ళ ఈగోస్ అన్ని సాటిస్ఫై అయిపోయాయి.
ఇది మాత్రం ఒక క్లిప్ లా కట్ చేసి మనం మీ రిలేటివ్స్ పంపిద్దామే.
పక్కా పంపిద్దాం, they are super happy.
Right
అసలు ఓకే అరే ఇలా ఏమైంది అని చెప్పేసి, అంటే to some to some one ఎలా పాస్ అయిపోయారు అవన్నీ.
right
దాని తర్వాత సెకండ్ అటెంప్ట్లో I could qualify, నేను qualify అయిపోయాను.
okay
సో క్వాలిఫై అయిపోయిన తర్వాత మేము అంటే మా యూజువల్లీ అన్ని ఫస్ట్ అటెంప్ట్లో అయిపోతే ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్లో అయిపోతుంది కోర్స్ మేము ఉన్నప్పుడు. ఇప్పుడు దాన్ని కొంచెం అటు ఇటు మారింది, కరికులం కూడా మొత్తం మారిపోయింది. సో ఈ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్లో ఒక పార్ట్లో మధ్యలో త్రీ ఇయర్స్ ఇంటర్న్షిప్ చేయాలి, దాన్ని ఆర్టికల్షిప్ అంటాము.
articleship
అప్పుడు నన్ను మా బాబాయ్ ఒక ఆర్టికల్షిప్ ఫర్మ్లో జాయిన్ చేశారు, మనోజ్ డాగా అండ్ కో అని. సో అక్కడ నేను ఆర్టికల్స్ చేశాను. ఆ క్లయింట్తో ఎలా మాట్లాడుతున్నాను, ఎలా చేయగలొచ్చు, ఇవన్నీ నేర్పించింది మాత్రం తనే. అంటే ట్యాక్ట్ అనేది తను స్పెసిఫిక్గా దిద్దిపోయలేదు మాకు. ఎప్పుడు కూడా కూర్చొని ఇలా చెయ్యి అలా చెయ్యి అని he never used to tell, ఏ కర్కే అవ్వ అనేవాడు అంతే. ఈరోజు అది చూసి ఈ పొజిషన్లో ఉండి కొంచెం నేర్చుకున్నాము అంటే he's like one of the significant reason for it.
right.
So I'm always thankful to him. So articles అయిపోయిన తర్వాత ఆఫీస్ సెకండ్ గ్రూప్ కూడా అయిపోయింది, జస్ట్ ఒక వన్ the one attempt ముందు. తర్వాత బిగ్ ఎలిఫెంట్ ఫైనల్. సో సిపిటికి ఐపీసీసీకి ఎంత డిఫరెన్స్ ఉంటుందో ఐపీసీసీకి ఫైనల్కి అంత డిఫరెన్స్ వస్తుంది మళ్ళీ. అంటే the subjects gets added, eight subjects ఉంటాయి, సెవెన్ కాస్త ఎయిట్ అయిపోతాయి. వాల్యూమ్ అంటే ఐపీసీసీ ఎలా అంటే ఒక చిన్న, ఇప్పుడు సిపిటీ is nothing but ఒక ఫస్ట్ లుక్ రిలీజ్ చేసినట్టు, మూవీకి ఒక పోస్టర్ రిలీజ్ చేసినట్టు. ఐపీసీసీ ఏంటంటే ఒక ట్రైలర్ Plus కొంచెం ఒక టెన్ మినిట్స్ మూవీ లీక్ అయినట్టు.
Trailer.
Final is like proper part one, part two, part three type అన్ని కలిపి ఒకేసారి వచ్చి మీద పడతాయి. ఎయిట్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఆ ఎయిట్ సబ్జెక్ట్లో ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క సముద్రం, Oceans లాగా అనమాట.
Okay.
లా వస్తే అసలు ఎవడు కనిపెట్టాడు ఈ లాని అన్నంత ఫ్రస్ట్రేషన్ వస్తుంది అనమాట. ఒక రిఫరెన్స్ బుక్స్ మాకు ఆల్మోస్ట్ ఇంత ఉంటాయి. ఇప్పుడు నేను చదువుకున్న బుక్స్ నేను పెడితే నాకంటే హైట్ ఉంటాయి ఆ బుక్స్ లిటరలీ. నాకు తెలిసి ఒక సెవెన్ ఫీట్ హైట్ బుక్స్ ఉంటాయి ఈజీగా.
Wow.
But still కొంతమంది మార్క్స్ చూస్తే ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకర్ కానీ ఎయిట్ హండ్రెడ్కి సెవెన్ హండ్రెడ్ ప్లస్ వస్తాయి, సిక్స్ హండ్రెడ్ ప్లస్ వస్తాయి. సెవెన్ హండ్రెడ్ నాకు తెలిసి రాలేదేమో, సిక్స్ హండ్రెడ్ ప్లస్ వస్తుండొచ్చు. మేమే షాక్ అవుతాం ఎలా వస్తాయి అని చెప్పి. మాకు వస్తే ఫోర్ హండ్రెడ్ మార్క్స్ వస్తే చాలు, we are good. Each సబ్జెక్ట్లో ఫిఫ్టీ ప్లస్ రావాలి అండ్ అగ్రిగేట్లో fifty percent eight hundred marks four hundred plus marks రావాలి. ఈచ్ గ్రూప్ వైజ్ రాసినా కూడా అంతే. కానీ సాడెస్ట్ పార్ట్ ఏంటి అంటే ఒక్క సబ్జెక్ట్లో పోతే అన్ని సబ్జెక్ట్స్ రాసుకోవాలి.
బా
యా సపోజ్ ఇప్పుడు నేను ఎయిట్ సబ్జెక్ట్స్ ఒకేసారి రాస్తే ఫోర్ కూడా రాసుకోవచ్చు కావాలంటే. ఎయిట్ సబ్జెక్ట్స్ ఒకేసారి రాస్తే సే నాకు సెవెన్ సబ్జెక్ట్స్లో లెస్ దాన్ సిక్స్టీ వచ్చాయి, సిక్స్టీ ప్లస్ వస్తే మళ్ళీ ఎగ్జామ్షన్స్ అంటారు. సే సిక్స్ సెవెన్ సబ్జెక్ట్స్లో నాకు ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ ఫోర్ అలా వచ్చాయి. ఒక సబ్జెక్ట్లో నాకు ఫార్టీ కంటే తక్కువ వచ్చాయి. నా అండ్ నా అగ్రిగేట్ ఫోర్ హండ్రెడ్ దాటలేదు. నేను అన్ని సబ్జెక్ట్స్ మళ్ళీ రాయాలి.
ఇలా ఏదైనా ఇంజనీర్ ఇప్పుడు పాస్ అవ్వకపోతుండే.
నేను హోప్ఫుల్లీ చాలా మంది బ్యాక్ అయ్యే రీజన్ కూడా అక్కడ ఆగిపోతారు అనమాట. ఏమవుతుందంటే ఒక సబ్జెక్ట్లో ఆబ్వియస్లీ ఇప్పుడు కొన్ని అందరు అన్నిట్లో స్ట్రాంగ్ ఉండరు.
సో ఇప్పుడు అందులో మ్యాథ్స్, ఇప్పుడు CA ఫైనల్లో మ్యాథ్స్ అనేది చాలా ఎక్కువ, స్ట్రాటజిక్ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ ఒకటి స్టార్ట్ అవుతుంది, బడ్జెటింగ్, ఫోర్కాస్టింగ్, క్వాంట్, యాప్టిట్యూడ్ అన్నీ వస్తాయి.
అవును.
సో నేను అందులో నాకు ఫార్టీ వస్తే చాలు, అంటే ఒక మార్క్ అన్న వస్తుంది అన్న భయం స్టార్ట్ అయింది అనమాట నాకు. So my biggest thing. So final రాశాను, ఆబ్వియస్లీ ఫస్ట్ అటెంప్ట్ మళ్ళీ ఫెయిల్ అయిపోయాము.
మళ్ళీ రిలేటివ్స్ హ్యాపీ, మళ్ళీ inside అయ్యో
సో మళ్ళీ relatives happy, at least inside, at least inside మళ్ళీ రిలేటివ్స్ హ్యాపీ. దాని తర్వాత స్లో స్లోగా స్లో స్లోగా మళ్ళీ కొంచెం కష్టపడితే ఫైనల్ ఎట్ లాస్ట్ క్లియర్ అయిపోయింది. గ్రూప్ టూ ఒక ఫస్ట్ అటెంప్ట్ ఏమో సెకండ్ అటెంప్ట్లో అయిపోయింది, గ్రూప్ టూ ఏమో థర్డ్ అటెంప్ట్లో అయిపోయింది. అంటే like the third time, the third consecutive time. Final we're through to the C A. అప్పుడు అసలు ఒక్కొక్కరు మేము చిన్న ఉన్నప్పుడు సిపిటీలో ఉన్నప్పుడు అట్లీస్ట్ చెప్పారనమాట. మా ఎకనామిక్స్ లెక్చరర్ ఉండే రత్నం సార్ అని, I still remember him a lot. So తను ఏం చెప్పారు అంటే, నువ్వు CA అయిపోతే అమీర్పేట్ సెంటర్లో నువ్వు నిల్చుంటే చాలు, నిన్ను వచ్చి లాక్కొని వెళ్తారు, సో అంత డిమాండ్ ఉంటుంది సిఏకి అని చెప్పారనమాట.